ఒక విశేషమైనటువంటి డాక్టర్ గురించి ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన్ని చూస్తే ఒక బ్రాహ్మణుడని, వేదాలు చదివిన పండితుడని, లేకపోతే పూజలు చేయించే బ్రహ్మగారని అనుకుంటారు తప్ప ఆయన చూస్తే అలాగే ఉంటారు. పే ఆయన పేరు మోసిన డాక్టర్ గారు, అంకాలజిస్టు, క్యాన్సర్ స్పెషలిస్టు, కేరళలోనే మొట్టమొదటి అంకాలజిస్టు ఆయనేనట. కొట్టాయం మెడికల్ కాలేజీలో అంకాలజీ ప్రొఫెసర్ ఆయన. హెడ్ ఆఫ్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ గాను, తర్వాత కొట్టాయం మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ గాను పనిచేశారు ఆయన. ఆయన అరవై సంవత్సరాల వయసులో రిటైర్ అయిన తర్వాత ఒక ఫ్లయింగ్ డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అంటే యాభై దేశాలకు ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా వెళ్ళి అంకాలజీ మీద లెక్చరర్లు లెక్చర్లు రోగులకు చికిత్స చేసేవారు. ఆయన ఎదురుగా కూర్చున్న వ్యక్తి పేరు బ్రహ్మశ్రీ సూర్యన్ సుబ్రమణియన్ భట్టాతిరి, సిద్ధ వైద్యుడు. అంత పెద్ద వయసులో ఆ అంకాలజీ స్పెషలిస్టు గారికి తను చదివింది చదువు కాదు, తన వైద్యం ఒక లెక్కలోనిది కాదు, అవన్నీ వ్యర్థం అనిపించింది. మలయాళంలో అలాడా వైద్యం అంటే ఒక గిరిజన వైద్యుడు అన్నమాట. అలాంటి సిద్ధ వైద్యం చేసే వ్యక్తిని తన గురువుగా స్వీకరించాడు. పట్టుదలతో సిద్ధ వైద్యం నేర్చుకున్నాడు. ఈ గొప్ప వైద్యుడు సిద్ధ వైద్యంతో అనేక మంది రోగుల్ని కాపాడాడు. అమెరికాలోని ప్రఖ్యాత మాయా క్లినిక్ తిరస్కరించిన రోగులను కూడా ఈయన తన సిద్ధ వైద్యంతో బ్రతికించాడు. ఆయన వైద్యంతో పాటుగా వేదాలు, ఉపనిషత్తులను, భారతీయ సంస్కృతిని లోతుగా అధ్యయనం చేశాడు. అంత పెద్ద వయసులో ఆయన తాంత్రిక కర్మలకి ప్రఖ్యాతిగాంచిన సూర్యకాలాది మాన అనుసరించి ఉపనయన సంస్కారం పొంది మెడలో జంజం రుద్రాక్షమాల ధరించారు. ఆయన జీవితమంతా సనాతన ధర్మాన్ని పాటిస్తూ సనాతన ధర్మాచార్యుడిగా శేష జీవితాన్ని గడిపిన ధన్యుడు. ఆయన తొంభై రెండు సంవత్సరాల వయసులో ఈ మధ్యనే ఇరవై అక్టోబరు ఇరవై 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 ఒకటవ సంవత్సరంలో తేదీన పరమపదించారు. ఏ ఒక్క మీడియా సంస్థ ఆయన గురించి రాయలేదు. కమ్యూనిస్టు జిహాదీ కేరళ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆయనలోని విద్యా సరస్వతికి ఎవరైనా చేతులెత్తి నమస్కరించాల్సిందే. మీకు ఆయన పేరేంటో తెలుసుకోవాలని, ఆయన నేపథ్యం ఏమిటో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదూ అన్నారు.